Mummidivaram నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో ప్రైవేట్ సీడ్ వరి విత్తనాలు అమ్మి రైతుల్ని ముంచిన షాపు యజమానికి నోటీసులు. భారతి సీడ్ వరి విత్తనాలు మొలక రాక మోసపోయిన రైతులు. క్షేత్రస్థాయిలో నారు మడులు పరిశీలించిన వ్యవసాయ శాఖ ఏవోబి మృదుల. కాట్రేనికోన మండలం వెంకమ్మ చెరువు గ్రామం పరిధిలో భారతీ కంపెనీకి చెందిన 333 రకం విత్తనాలు సుమారు 30 నుంచి 40% మాత్రమే మొలకలు వచ్చినట్లు నిర్ధారించిన ఏవో ప్రైవేట్ సీడ్ వరి విత్తనాలు అమ్మిన షాప్ యజమానికి నోటీసులు ఇచ్చినట్లు వ్యవసాయ శాఖ ఏవో. ప్రైవేట్ సీడ్ విత్తనాలు అమ్మిన, విత్తనాలు కొన్న రైతులకి రసీదులు ఇవ్వకపోయినా
అధికారి కాట్రేనికోన మండలం. ప్రస్తుతం ఇప్పుడు కాట్రేనికోన మండలంలో ఈ కాట్రేనికోన పంచాయతీ పరిధిలోని వెంకమ్మ చెరువులో రైతులు నారుమళ్ళు మొలక రాలేదని చెప్పి మనకి పత్రికా ప్రకటనలో ఇలా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది చేయడం జరిగిందండి. ప్రతి ఒక్క రైతుల్ని మనం మ్యాక్సిమం కలిసి ఎంక్వైరీ చేయగా సుమారు 28 మంది రైతుల వరకు మాకు తెలియజేసిన విధంగా ఫీల్డ్లో ఎంక్వైరీ చేసినప్పుడు కూడా మనకి 30 to 40% మాత్రమే జర్మినేషన్ మొలక శాతం వచ్చింది.
సీడ్ కంపెనీలు పైన, షాపు డీలర్లపైన చట్టపరంగా చర్యలు తప్పవంటున్న వ్యవసాయ శాఖ ఏవో. గతంలో కూడా కమిషన్లకు కక్కుర్తి పడి ప్రైవేట్ సీడ్ వరి విత్తనాలు, నకిలీ ఎరువులు, పురుగు మందులు అమాయక రైతులకు అంటగడుతున్నారన్న ఆరోపణలు లేకపోలేదు.
దీన్ని ఎంక్వైరీ చేసి షాపు డీలర్ కూడా మనం షోకాజ్ నోటీస్ అనేది ఇవ్వడం జరిగిందండి. షోకాజ్ నోటీస్ ఇచ్చి రైతులకి ఖచ్చితంగా కొనుగోలు చేసినప్పుడు బిల్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలని తెలిపాము. అదేవిధంగా మొలక శాతం కట్టి మొలక శాతం బట్టి జర్మినేషన్ రిజిస్టర్ మెయింటైన్ చేసి మొలక శాతం ఎక్కువ ఉంటేనే తప్ప రైతులకి అమ్మకూడదని తెలియజేసాం. దీన్ని మనం ఇది లాస్ట్ మనం శాంపిల్ కూడా కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపించడం జరిగిందండి. ఇంకా ల్యాబ్ రిజల్ట్స్ అయితే రావాలి. టార్గెట్స్ శాంపిల్ తీసే భాగంలో మనం తీసి కలెక్ట్ చేయడం జరిగింది. ఇలాంటివి ఇంకేమన్నా వస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకొని పడతాయని, ఇలాంటి మొలక లేని విత్తనాలను అమ్మకూడదని చెప్పి మనం షాప్ అతనికి కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటివి ఏమీ జరగకుండా మండలంలో ఎప్పుడు నాణ్యమైన విత్తనం మనం సరఫరా అయ్యేటట్టు మేము జాగ్రత్తలు తీసుకుంటాం.
గంజి నాగేశ్వరరావు గారు సంచులు ఇచ్చే విత్తనాలతో సంచులు ఇచ్చారండి. ఈ సంచులు కూడా ఇచ్చేసుకున్నారండి. విత్తనాలు కావాలన్నా తెలియదండి, సంచులు ఇచ్చేసుకున్నారండి. ఇలా చేశారండి. మాకు నష్టపరిహారం ఇప్పించాలి. 30 బత్తాలు పడుతుంది.